సుందరరామిరెడ్డి గారు ఉన్నారు. వారి పుత్రిక వీరు. వారు అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను.
జై సద్గురు బ్రహ్మరాజుకి జై. అందరూ ఇప్పుడే తినొచ్చినారు కదా, గట్టిగా జై కొట్టొచ్చు. జై సద్గురు బ్రహ్మరాజుకి జై. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వీరశైవ కులోద్భవ సమరసానంద ఆకులలింగయార్య సద్గురుం భజే. శ్రీ ఆకులలింగయార్య పాదారవిందోదకం శ్రీ అచల పరిపూర్ణ కేవలాత్మస్వరూపకం శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర్రామయార్య సద్గురుం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం ఓంకారపీఠ పర్యంతం వందే గురు పరంపరం. అందరికీ నా యొక్క ద్వాదశ నమస్కారములు. ఇక్కడ వేదికను అలంకరించినటువంటి అధ్యక్షులు మరియు సర్వాధ్యక్షులు మరియు గురువులందరికీ పెద్దలందరికీ నా యొక్క ద్వాదశ నమస్కారములు చేసుకుంటూ, ఈ యొక్క వేదాంత సభలో ఆసీనులైనటువంటి అందరికీ నా యొక్క ద్వాదశ నమస్కారములు. అయితే మహానుభావులైనటువంటి దయానంద షేక్ బుర్హానుద్దీన్ గారి 52వ వార్షికోత్సవం సందర్భంగా నేను పోయిన సంవత్సరం కూడా వచ్చి ఉంటుంది ఇక్కడికి 51కి. ఇక నాకు హాఫ్ సెంచరీ నుంచి నాకు ప్రాప్తం వచ్చినట్లుంది ఇక్కడికి రావడానికి. మహా పుణ్యక్షేత్రమే అనుకోవాలి ఇక్కడ. కాబట్టి మహానుభావులైనటువంటి వారు ఆ యొక్క శివరామ దీక్షితులు మన ఈ యొక్క అచల సిద్ధాంతాన్ని ఎంతో వెగజల్లినటువంటి మహానుభావులు అందరికీ. ఎందుకంటే ఈ యొక్క ప్రకృతిలో ఈ పంచభూతాలని ఏ విధంగా మనం ఆస్వాదిస్తున్నామో అంత హక్కు కలిగి ఈ యొక్క పరిపూర్ణ బోధను కూడా ఆస్వాదించడానికి, వినడానికి, తరించడానికి మనకు హక్కు కలిగి ఉన్నవారం మనం.
కాబట్టి ఇంతటి మహత్తరమైనటువంటి గొప్పదైనటువంటి సిద్ధాంతంలో ఉన్నటువంటి వారు మనం అందరం కూడా మన యొక్క జన్మలు కూడా చాలా ధన్యమైనటువంటి ఉత్తమమైనటువంటి జన్మలు. కాబట్టి అలాగనే ఏ విధంగా శివరామ దీక్షితులు అప్పుడు ఆయన ఈ బోధని రహస్యంగా కాదు బట్టబయలు చేసినటువంటి మహానుభావులు, అట్లనే ఈ ప్రాంతంలో ఎంతో గురుసేవగా భావించి ఎంతోమందిని ఈ యొక్క పరిపూర్ణ బోధని వారికి ప్రసాదించి ఉద్ధరించినటువంటి మహానుభావులు షేక్ దయానంద బుర్హానుద్దీన్ అయ్య గారు. ఈ ప్రాంతం అంతా కూడా ఆయన తెలియని వారు అంటూ లేరు. నాకు ఆయన పోయిన తర్వాత పుట్టిన దాన్ని నేను, కానీ నాకు కూడా తెలుస్తుంది అని అంటే అందరికీ ఇక్కడ ఎంతో తరింపజేసినటువంటి మహానుభావుడు అందరినీ కూడా. కాబట్టి అలాంటి మహానుభావుని యొక్క ఆయన మాటలు, ఆయనని పొగడడానికి నాకు అవకాశం వచ్చినందుకు నా జన్మ ఎంతో ధన్యంగా భావిస్తున్నాను. ఇక్కడ ఇంకా అబ్బాసాయి గారికి నా యొక్క ద్వాదశ నమస్కారములు సమర్పించుకుంటూ, ఇక మనము ఈ గురుబోధలోకి వచ్చినందుకు ఏమి మనకి ఉపయోగం, రాకముందు మన జీవితం ఎలా ఉండేది, వచ్చిన తర్వాత ఎలా ఉంది, దీనిని అందరూ కూడా ఎవరికి వారు ఒక మనసులో ఆలోచన చేసుకోవాల్సినటువంటి విషయం. కాబట్టి నాకైతే నా అనుభవాన్ని చెప్పమంటే మాత్రం ఈ యొక్క గురుబోధలోకి రాకముందు ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నట్లుగా, ఎంతో ఈ బాధలు పోగొట్టుకోవడానికి ఎన్నో విగ్రహారాధనలు చేయడం, ఇలా అక్కడ ఏం చెప్తారో వాళ్ళు ఏం చెప్తారో వీళ్ళు ఏం చెప్తారో అనని ఎంతో ఆరాటంగా ఎంతో భ్రమతో ఉన్నటువంటి దాన్ని అందరు కూడా అలానే ఉండుంటారు. ఎందుకంటే ముందు మనము మన యొక్క స్వస్వరూపాన్ని మర్చిపోయి భ్రమకు లోనై ఇదే ఈ శరీరమే నేను, ఈ ప్రపంచమే నేను అనుకునేటువంటి దశలో ఉన్నటువంటి వారం కనుక ఈ యొక్క గురువు దగ్గరికి వచ్చిన తర్వాత తన స్వస్వరూపాన్ని తనకు తెలియజేసి అసలు నువ్వెవరో అనంటే తెలియజేసినటువంటి మహానుభావులు ఆ గురుస్వరూపులు. కాబట్టి అక్కడి నుంచి నరకులము నుంచి గురుకులములోకి వచ్చిన తర్వాత నేను ఎంతో ఆనందాన్ని పొందిన దాన్ని అయినాను. ఎందుకంటే ఈ యొక్క విగ్రహారాధనలు కానీ, ఎవరో సాధువులు చెప్పే సాధనలు కానీ, ఈ యొక్క భ్రమలు భ్రాంతులతో కూడినటువంటి ఈ యొక్క భ్రమలన్నిటికీ చాలా వాటిని అన్నీ సహజం కదా, ఇవన్నీ వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, ఈ శాశ్వతం కాదు అనే యొక్క దృఢ సంకల్పాన్ని తెచ్చుకున్న దాన్ని ఎంతో ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నాను. ఇప్పుడు ఈ యొక్క గురువు దగ్గరికి చేరిన తర్వాత అందరూ కూడా ఆ విధంగానే ఉంటారు అనుకుంటాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చినామంటే ఇంటికాడ ఎన్నో ఇబ్బందులని వదిలేసి అదంతా ఆ యొక్క బంధాలను తెంచుకొని ఇక్కడికి వచ్చినాం కదా. ఇక్కడ మహానుభావులైనటువంటి వారు ఏదో ఇచ్చి ఇనమనడం లేదు, మనసిచ్చి ఇనమన్నారు. మీరు మనసుని మొత్తము ఇక్కడ పెట్టి విన్నట్లయితే ఇక్కడ పెద్దలు చెప్పినటువంటి మహత్తరమైనటువంటి వాక్యాలు మన మనసుకు పట్టుకొని దానిని విచారించినట్లయితే దానిలో ఉన్నటువంటి మర్మధర్మాలు మనకు అర్థమవుతాయి. అర్థమైనప్పుడు మనకు ఉన్నటువంటి ఈ బంధాలు, ఈ భ్రమలు, బాధలు చాలా వరకు తొలగిపోయేది అవకాశం ఉన్నది. కాబట్టి ఇక్కడ కష్టాలకు ఓర్చి వచ్చినాం కాబట్టి మనసిచ్చి వినండి. అందుకే దానికే కృష్ణప్రభు చెప్పున్నారు, మనసిచ్చి వినుడి యొక్క అన్నట్లుగా ఈ బోధని ఆ విధంగా మనసుతో వినాలి. ఆ విధంగా విన్నట్లయితే ఎంతో బాధల నుంచి మనం గట్టెక్కవచ్చు. ఇక హరికర నగముఖ విదిలిత కరిమస్తక గళితమైన ఘనమౌతికముల్ దొరికిన ఎరుకలు గురజల ధరింతురు రెంటి విలువ తమరెరుగాకనేగా అట్లనే బోధ క్రమమెరుగాకనేగా పరిపూర్ణ బోధను ఎరిగింపు చుండిన ఎరుకాకే మరిగేరు కొందరు రెంటి విలువ తమరెరుగాకనేగా అట్లనే బోధ క్రమమెరుగాకనేగా. ఎందుకు మనకి ఈ బోధ పట్టడం లేదు అని అంటే ఈ యొక్క బోధ క్రమము తెలుసుకోలేకనే. అట్లనే ఆ యొక్క అడవులలో ఉన్నటువంటి చెంచులు అన్నీ వాళ్ళు గురిగింజలు అవి ఇవి ఏరుకొని మెడలో ధరిస్తూ ఉంటారు. అట్లనే ఆ యొక్క సింహము ఏనుగు యొక్క మస్తకాన్ని చీల్చినప్పుడు అది ఆ దాంట్లో ఉన్నటువంటి మెదడును తింటున్నప్పుడు ఆ మెదడులో ఉన్నటువంటి ఘనమౌక్తికములు, విలువైనటువంటి మౌక్తికలు కింద పడిపోతాయట. అవి వాళ్ళు ఏరుకుంటూ ఏరుకుంటూ అవి కూడా తీసుకుంటారు, కానీ దాని విలువ తెలియక వాళ్ళు దానిని వదిలేస్తారు. ఈ విధంగా రంగురంగులైనటువంటి గురిగింజలనే ధరిస్తూ ఉంటారు. అట్లనే మనము కూడా ఈ యొక్క ఎరుక భ్రమ కల్పితమైనటువంటి బోధల వైపే మనసు పరిగెడుతూ ఉంటుంది. ఎందుకు అనంటే ఈ యొక్క బోధ యొక్క విలువ మనకి తెలియక, ఈ యొక్క ఘనమైనటువంటిది ఈ పరిపూర్ణ బోధ, ఈ యొక్క పరిపూర్ణ బోధ విలువ తెలుసుకోలేక, ఈ బోధ క్రమం ఎరుగలేక మనము ఆ యొక్క కల్పిత ప్రపంచమైనటువంటి కల్పిత ఎరుక వైపు పరుగెడుతూ ఉన్నాం. కాబట్టి మహానుభావులైనటువంటి వారు ఎంతో గొప్పగా చెప్పినటువంటి ఈ యొక్క పరిపూర్ణ బోధన అందరూ తెలుసుకున్నటువంటి మహానుభావులే. కాకుంటే ఎరుకకు మరుపు సహజం కాబట్టి అందరి నోట వింటూ ఉంటే వింటూ ఉంటే ఇది ఎరుక లేక సేవింపదగును అన్నట్లుగా ఈ ఎరుకని లేదు లేదు అనని పలుమార్లు సేవించడం వల్ల అది లేకుండా పోతుందన్న ఉద్దేశంతో మహానుభావులు చెప్పినటువంటి వాక్యాలను గుర్తు చేసుకుంటూ ఏదో నాకు తోచినటువంటి ఆ గురుదేవుడు నాకు ప్రసాదించినటువంటి రెండు వాక్యాలను మీ ముందుంచినాను. జై సద్గురు బ్రహ్మరాజుకి జై.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.